ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రెడ్డి సంఘం అధ్యక్షులు చెంగారెడ్డి గారి కుమారుడు సాయి కిరణ్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ మరియు బ్రెడ్ పంచడం జరిగింది పేషెంట్స్కి. మరియు అలాగే అక్షర ఫౌండేషన్లో బుద్ధిమాన పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అలాగే రిమర్స్ బుద్ధిమాన పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. ఈరోజు ఆయన కొడుకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆయన మరియు ఆయన కుటుంబ సభ్యులు ఉండాలనే హిందన ఈరోజు ఆయన వెంట ఉన్న మేము యూత్ అంతా కూడా వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ చాలా ఘనంగా జరుపుకున్నాం. ఆయన రాబోయే రోజుల్లో మరిన్ని విద్యా అవకాశాలు పొందుతూ మంచి జాబ్ చేసుకుంటూ నువ్వు 100 ఏళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆడరానా?
నానా, ఈరోజు ఆర్సి సాయి కుమార్ రెడ్డి, సాయి కిరణ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తండ్రి అయినటువంటి చెంగారెడ్డి సార్ గారు, సంపూర్ణమ్మ మేడం సంపూర్ణమ్మ గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కచ్చేనా?
సాయి కిరణ్కి హ్యాపీ బర్త్డే చెప్పండి నాన్న.
ఆడే ఉంటే పో పట్టు కదా. ఉందా నాకు?
నాన్న, అలాగే సాయి కిరణ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను ప్రసాదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిచ్చిన ఆహారాన్ని స్వీకరిస్తూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
కట్ చేసి తీసుకో. మాడదా వీడియో తీసుకున్నా. రాముచో ఇక్కడ కట్ చేసాను అది.
ఆయన దగ్గరికి.
ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సంయుక్త కార్యదర్శి అయిన ఆర్ చెంగారెడ్డి గారి కుమారుడైన ఆర్సి సాయి కిరణ్ రెడ్డి విదేశాల్లో ఉన్నత చదువుల కోసం విదేశాల్లో వెళ్లి ఉన్నత చదువుల్ని అభ్యసిస్తున్నాడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్లో గతంలో ఇక్కడ వీరు వీరి సేవలను అందించారు. దానికి కృతజ్ఞతగా మరియు ఇక్కడున్న రోగులు పేషెంట్స్ అందరికీ కూడా బ్రెడ్ మరియు ఫ్రూట్స్ కేక్ ఇవ్వాలని కలిసి ఇక్కడే కాదు మరియు రిమోట్ స్కూల్లో కూడా పలు సేవా కార్యక్రమాలు సాయి కిరణ్ బర్త్డేని ఉద్దేశించి చేసుకోవడం జరుగుతుంది. కావున ఎక్కడున్నా సాయి కిరణ్ ఉన్నత చదువులు అభ్యసించి పనులకు మంచి పేరును తెచ్చి ఇంకా మంచి స్థాయికి ఎదగాలనేసి మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల తరఫున మరియు మా స్థానిక మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారి తరఫున కోరుకుంటున్నాం.
ముందు నేను రెండు మాటలు మాట్లాడితే అందరికీ నమస్కారాలు. ఈ హాస్పిటల్లో మాజీ చైర్మన్ చెంగారెడ్డి గారి కుమారుడు సాయి కిరణ్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఈరోజు ఆపిల్, బ్రెడ్ ఇలాంటివి ఇస్తున్నందుకు నిజంగానే చాలా సంతోష కార్యక్రమం ఇది. ఎందుకంటే ఆయన ఆలోచన కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది చూడండి, అందరూ కూడా పేదవాళ్ళు కొంచెము ఏమి తోచక గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఇలాంటి హాస్పిటల్కు మీరు ఏ బర్త్డే కానీ, ఏ ఒక ఫంక్షన్ కానీ, ఏ ఒక చిన్న ఫంక్షన్ అయినా కూడా ఇక్కడ వచ్చి మీరు సేవాభావంతో చేస్తే నిజంగానే పేషెంట్లకు ఆ బ్రెడ్, పాలు, పండ్లు అనేది మనము ఇస్తే వాళ్ళు ఆ కడుపుతో దీవెనలు ఇస్తారు. మనం వేస్ట్ ఖర్చులు వేస్ట్గా పోయి ఎక్కడంటే అక్కడ మనం కేకులు కట్ చేసి రావడమే కాదు, ఇది కూడా ఒక ఆలోచించండి, ఇది మంచి సేవ. ఈడొచ్చే వాళ్ళందరూ కూడా బాధలతో వస్తారు. ఆ బాధని మనము కొద్దో గొప్ప పూడ్చే విధంగా మనము చేసుకోవచ్చు. దయచేసి ఈ చెంగారెడ్డి గారికి కూడా నేను చాలా గొప్ప మనసు అనుకుంటాను. ఎందుకంటే ఈడొచ్చి ప్రతి ఒక్క కార్యక్రమము మనం గవర్నమెంట్ హాస్పిటల్లో చేయాలా అనేది కూడా చాలా గొప్పతనము. మీరు ఏదన్నా సేవ చేయాలంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి సేవాభావంతో చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఇంకోసారి many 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 more happy returns Sai Charan Reddy, Sai Kiran Reddy.
ఆడ ఫోకస్ పోతుంది కదా.
ఫ్రెండ్స్, ఈరోజు ఆర్సి సాయి కిరణ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈరోజు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఒకసారి ఆర్సి సాయికి విశేష తెలియజేస్తున్నాం. అలాగే ఆర్సి సాయి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు ఇచ్చిన అన్నాన్ని స్వీకరిస్తూ అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. అలాగే వారి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you, thank you sir. Friends, ఈరోజు ఆర్సి సాయి కిరణ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈరోజు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఒకసారి ఆర్సి సాయికి విశేష తెలియజేస్తున్నాం. అలాగే ఆర్సి సాయి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు ఇచ్చిన అన్నాన్ని స్వీకరిస్తూ అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. అలాగే వారి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you, thank you sir.
ఆరోగ్యం చేసుకో. మళ్ళా మళ్ళా ఇప్పుడు వద్దు. మనం వేరే వాళ్ళతో మాలేసుకోండి మళ్ళా లోపు. ఓ మహేష్ డాక్టర్ పాస్ చేసుకో. పాస్ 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 కొట్టు. పాస్ చేసుకో. బాగా వచ్చారు. ఫోటో తీయటు.
చాలే చాలేనా? అదే తీ చాలే.
ఇటు చూడన్నా.
నాకు చూడు కొంచెం ఫోటో
ఇటు చూడల్లా.
నేను
తాత తీసుకో తాత.
ముద్దులు తీసి పెట్టినా.
నేను ఇంకోటి తీసుకున్నా.
యాపిల్
ఏప్రిల్లో
యాపిల్.
మేడం తీన ఫోటో.
మేడం.
అమ్మా ఇంకా ఇద్దరు
అన్న
బెడ్ దగ్గర కూర్చోండి.
బెడ్ పైన కూర్చోను.
వాళ్ళు బెడ్ దగ్గర కూర్చోండి. బా బా, రెండు రెండు ఎత్తుకోండి. రెండు రెండు ఎత్తుకోండి. వద్దురా, వీడియో కూడా తీసుకో.
ఇటు చూడన్నా పెద్దన్న. ఓకే.
ఆ బెడ్ మీద పెట్టి.
లేదు లేదు పేషెంట్.
రారా నరేష్, ఇద్దు రారా.
చేసుకున్నా.
ఇది
ఇస్తాడు. ఎవరు మా నిన్నది?
చూస్తాను బాగా.
ఇక్కడ
చూడండి, లోనే నీకు 24 గంటలు
ఇందా. రైట్ హ్యాండ్.
ఆడు చూడు, రెండు ఇచ్చి ఒకటి ఒకటి పెట్టుకుంటే ఆడిచ్చేయి.
వదిలే పేషెంట్.
ఇచ్చిన తినేది
మా పేషెంట్లు కూడా ఉన్నారు.
కూడా కాదు.